మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా మహాత్రిపురసుందరీ పరాభట్టారికాయై నమః. మనకు ఈ అక్టోబర్ నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా ఇప్పుడు మనం తులారాశికి సంబంధించినటువంటి ఈ అక్టోబర్ నెలలో ఉన్న రాశి ఫలాలు చెప్పుకుందాం. ఈ రాశికి అధిపతి అయినటువంటి శుక్రుడు అనుకూలమైనటువంటి స్థితిలోనే ఈ మాసం అంతా కూడా సంచారం ఉంది కాబట్టి ఆరోగ్యపరమైన విషయాల్లో కూడా ఇబ్బందులు ఏమి ఉండవు. కానీ మిగతా గ్రహాల యొక్క ఆనుకూల్యతలు కూడా కావాలి కాబట్టి రవి యొక్క సంచారాన్ని మనం దృష్టిలో పెట్టుకొని ఆరోగ్యపరంగా ఉన్నటువంటి ఇబ్బందుల్ని అధిగమించే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే తనుకారకుడు తను స్థానంలో ఉండడం అంత అనుకూలం కాదు. రవి ఈ నెల అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి తులారాశిలోకి సంక్రమణం జరుగుతుంది కాబట్టి అంతకుముందు మధ్యమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ తులారాశిలో సంచరిస్తూ ఉన్నప్పుడు అంత అనుకూలమైనటువంటి స్థితి కాదు రవికి. కాబట్టి ప్రతిరోజు కూడా వీళ్ళు ఆదిత్య హృదయం పారాయణ చేయడం అత్యంత అవసరం. మిగతా విషయాలన్నీ కూడా అనుకూలతగా మారాలి అంటే రవి యొక్క అనుగ్రహం కావాలి. కాబట్టి రవి అనుకూలంగా ఉంటే నవగ్రహాల యొక్క అనుకూల్యత మనం పొందే పొందినట్టే. కాబట్టి ప్రతిరోజు కూడా తులారాశి వారు ఆదిత్య హృదయం పారాయణ చేయడం అత్యంత అవసరం. ఇంకా ఈ రాశి వారికి పంచమ షష్ఠాధిపతి అయినటువంటి పంచమ చతుర్థ పంచమాధిపతి అయినటువంటి శని మంచి శుభస్థానంలో షష్ఠ స్థానంలో అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నాడు. ఇంతవరకు ఉన్నటువంటి పనులలో ఆటంకాలన్నీ కూడా అధిగమించి శత్రువులు కూడా మిత్రులుగా మారేటటువంటి అవకాశం కలుగుతుంది. చేసే పనులలో దిగ్విజయంగా ఉంటుంది. మంచి అవకాశాలు వీళ్ళు చేసే పనులలో పొందేటటువంటి పరిస్థితి. ఇంకా ఈ రాశి వారికి గురుడి యొక్క స్థానం ప్రకారంగా ఆలోచన చేస్తే పద్దెనిమిదవ తేదీ వరకు, అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ వరకు గురుడు భాగ్యంలో మంచి అనుకూలమైనటువంటి స్థితిలో ఉండడం ద్వారా ప్రతి విషయంలో కూడా అంటే ధర్మకార్యాచరణ చేయడం, మంచి ఆలోచనలు చేయడం, తద్వారా కీర్తి ప్రతిష్టలు పొందడం, ఈ రకమైనటువంటి స్థితి ఉంటుంది. పద్దెనిమిదవ తేదీ తర్వాత నుంచి గురుడు ఉచ్చస్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆ బృహస్పతికి అది వేదస్థానం కాబట్టి ఆ రకమైనటువంటి ఫలితాలన్నీ కూడా వీళ్ళకి వ్యతిరేకంగా కనిపించే కనిపించేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా ఈశ్వర దర్శనం పద్దెనిమిదవ తేదీ నుంచి ఖచ్చితంగా గురువారం రోజు కనుక దర్శనం చేసుకుంటే ఈ వృత్తి వ్యాపారాలకు సంబంధించి, ఉద్యోగాలకు సంబంధించి ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా తులారాశి వారు ప్రతి గురువారం ఈశ్వర దర్శనం చేసుకోవడం చాలా మంచిది. అంతేకాకుండా వీరికి బుధుడు ఈ రాశి వారికి, తులారాశి వారికి నాలుగవ తేదీ నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు కూడా వేధస్థానంలో ఉంటాడు. అంటే భాగ్యాధిపతి, వ్యయాధిపతి. ఎవరైనా విదేశాలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు చేసినా, విదేశాలలో చేసేటటువంటి వ్యాపారాలు విషయంలో కానీ, విదేశాల్లో చదువు ఉన్నత విద్యలు చదువుకుంటున్నటువంటి వాళ్ళకి కానీ కాస్త అననుకూలమైనటువంటి పరిస్థితి ఈ నెలంతా కూడా ఎదుర్కొనేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళందరూ కూడా ప్రధానంగా ఆదిత్య హృదయం ఎట్లా అయితే పారాయణ చేస్తారో దాంతోపాటుగా విష్ణు సహస్రనామ స్తోత్రం కూడా పారాయణ చేయడం అత్యంత అవసరం. అంతేకాకుండా సుబ్రహ్మణ్య స్వామి దర్శనాలు చేసుకోవడం కూడా వీళ్ళకి అత్యంత అవసరం. ఎందుకంటే కుటుంబపరమైన విషయాలు, ఆర్థిక విషయాలు, వీటన్నిటికీ కూడా సంబంధించినటువంటి విషయాలలో ఈ నెల అంత్యం నుంచి కూడా కుజుడి యొక్క స్థానం అంత అనుకూలంగా లేదు. కాబట్టి కుజుడికి సంబంధించినటువంటి, అంటే కుజుడికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్య స్వామి కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి దర్శనాలు చేసుకోవడం, సుబ్రహ్మణ్య స్తోత్ర పారాయణ చేసుకోవడం, ఇవి చేస్తూ ఈశ్వర దర్శనాలు, తర్వాత విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణలు చేయడం ద్వారా వీళ్ళకి అనుకూలమైనటువంటి స్థితి పొందేటటువంటి. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం ఇప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితుల ప్రకారంగా సమాజంలో ఉన్నటువంటి అనవసరమైనటువంటి అలవాట్లు, అనవసరమైనటువంటి మార్గాలలో ఇప్పుడు మనం జీవనాన్ని గడుపుతున్నాం కాబట్టి అనేక రకాలైనటువంటి ఇబ్బందుల్ని మనం మన కర్మ ఫలంగా మనమే అనుభవిస్తూ ఉన్నాం. కాబట్టి వాటి నుంచి అధిగమించాలి అంటే మనకు గొప్ప గొప్ప అవకాశాలు మన ఋషులు, మన పెద్దవాళ్ళు ఆచారాల రూపంలో, పండగల రూపంలో, ఆరాధనల రూపంలో అనేక రకాలైనటువంటి మార్గాలు మనకి ఉపదేశం చేశారు. దాంట్లో భాగంగా ఇప్పుడు మనం ఈ మాసంలో ఆశ్వయుజ మాసం పాడ్యమి నుంచి ప్రారంభం చేసి విజయదశమి వరకు కూడా శరన్నవరాత్రి మహోత్సవాలు జరుగుతున్నాయి. కాబట్టి అట్లాంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకు అంటే మనం జ్యోతిష మార్గంలో చూస్తే జాతక చక్రంలో మూడు స్థానాలు ఉంటాయి. దాన్నే మూడు కోణ స్థానాలు అంటారు. రాశిచక్రం, లేకపోతే లగ్నం, అక్కడి నుంచి ఐదవ స్థానం, అక్కడి నుంచి ఐదవ స్థానం. ఈ వీటన్నిటికీ కూడా లక్ష్మీ స్థానాలు అని పేరు. ఇంకా ఏంటి అంటే పూర్వపుణ్యాన్ని సూచించేటటువంటి స్థానాలు. ఈ రకంగా మనం ఈ జన్మలో ఏది పొందాలన్నా పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితమే ఆధారం కాబట్టి అట్లాంటి పుణ్య ఫలితాన్ని పెంచుకునే ప్రయత్నంగా ఈ అమ్మవారి యొక్క ఆరాధనలు చేయడం ద్వారా అనేక రకాలైనటువంటి ఇబ్బంది ఇబ్బందుల నుంచి అధిగమించి సుఖ సంతోషాలతో ఉన్నటువంటి జీవనాన్ని గడిపేటటువంటి అవకాశాన్ని పొందుతాం. ఆ రకంగా అమ్మవారిని తొమ్మిది రూపాలలో మనం ఆరాధన చేస్తూ నవదుర్గలని ఒక సాంప్రదాయంగా బాలా త్రిపుర సుందరి మొదలుకొని రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క అవతారం వరకు ఒక సాంప్రదాయంగా మనం అమ్మవారిని విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలతో సేవిస్తూ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉంటాం. దీంట్లో భాగంగా కుటుంబ స్థానానికి, తరువాత కళత్ర స్థానానికి, పంచమ స్థానమైనటువంటి అనుష్ఠాన స్థానానికి, పూర్వపుణ్యానికి సంబంధించినటువంటి స్థానానికి, ఈ రకంగా ఏ మార్గంలో చూసుకున్నా అమ్మవారి యొక్క ఆరాధన ద్వారానే మనం ఆ స్థానాల యొక్క ఆనుకూల్యతని పొందుతూ ఉంటాం. ఈ విధంగా ప్రతినిత్యం మనం ఆరాధన చేస్తూ విశేషంగా దీంట్లో గాయత్రి అమ్మవారి యొక్క స్వరూపంగా మనం ఎంత విశేషంగా గాయత్రి అమ్మవారిని కీర్తిస్తే, ఎంత విశేషంగా స్మరిస్తే అంత విశేషమైనటువంటి ఫలితాన్ని పొందేటటువంటి అవకాశం. ఇంకా ఏంటి అంటే గాయత్రి మంత్రం ఉపదేశం తీసుకునేటటువంటి వాళ్ళకి తరువాత వచ్చేటటువంటి మంత్రం ఒకటి వస్తుందన్నమాట. అవృధమసౌ సౌ ఓం య ప్రాణస్వం మే గోపాయ అని. దాంట్లో వ్యాఖ్యానంలో ఏముందంటే అవృధం అని దాంట్లో వాక్యంలో చెప్తూ, నేను గాయత్రి మంత్రాన్ని ఉపదేశం తీసుకోవడం ద్వారా వృద్ధిని శ్రీని పొందాను అని, అంటే జ్ఞానాన్ని పొందాను. అందరూ శ్రీ అంటే లక్ష్మీ అమ్మవారు, అమ్మవారు అంటే లక్ష్మీ అమ్మవారు అంటే ధనం అనేటటువంటి విషయమే కాకుండా ప్రధానంగా జ్ఞానం అనేటటువంటి విషయాన్ని కూడా తెలుసుకోవాలి. కాబట్టి లక్ష్మీ అమ్మవారి యొక్క ఆరాధన, తరువాత గౌరీ గౌరీ అమ్మవారి యొక్క ఆరాధన, విశేషమైనటువంటి ఈ కల్పాలన్నీ కూడా చతుషష్ఠి ఉపచార పూజలని, కుంకుమార్చనలని, విశేషమైనటువంటి చండీ హోమాలని, మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపంగా అమ్మవారి ఆరాధనలని, కాళీ అవతారమని, రాజరాజేశ్వరి అమ్మవారి అవతారంతో పూర్తి పరిసమాప్తవుతుంది. దీంట్లో సరస్వతి అమ్మవారి యొక్క పూజా విశేషాలు ఇవన్నీ కూడా మనం నవరాత్రి మహోత్సవాలలో మనం ఆరాధనలో భాగంగా ఆచరిస్తూ ఉంటాం. కాబట్టి అందరూ కూడా ఈ విశేషమైనటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ చక్కగా నవరాత్రులలో అమ్మవారి సేవ చేసుకుంటూ ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా అధిగమించేటటువంటి ప్రయత్నం చేయాలి. ఒకటైతే మనం ఈ ప్రస్తుత కాలమాన పరిస్థితుల ప్రకారం అందరికీ సంబంధించినటువంటి విషయం ఒకటి ఉంది. ఏంటంటే ఆర్థిక సమస్యలు. ఆర్థిక సమస్యలు రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ప్రతినిత్యం మనం సంపాదించుకునేటటువంటి డబ్బు ఒకటైతే, ఇంకొకటి ఆర్జిత ధనమని, అంటే సంపాదించుకుని పెట్టుకున్నటువంటి బ్యాంక్ బ్యాలెన్స్లని, పూర్వం నుంచి వచ్చినటువంటి ఆస్తులని, తండ్రి ద్వారా వచ్చినటువంటి ఆస్తులని, ఇవన్నీ అనేక రకాలైనటువంటి మార్గాలలో మనం ఆర్థిక విషయాల్ని చూస్తూ ఉంటాం. దానికి సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి ఇబ్బందుల్ని అధిగమించాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ నవరాత్రులలో లలితా అష్టోత్తరం అంటే మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అమ్మవారి స్వరూపంగా బీజాక్షరాలతో పూజ చేస్తూ కుంకుమార్చన చేస్తూ ఆ నామా ఆ నామాల యొక్క స్మరణ చేసినంత మాత్రాన మాకు ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఒకటైతే లక్ష్మీ అష్టోత్తర స్తోత్రాన్ని గనక ఇవన్నీ అంటే ఈ లలితా అష్టోత్తరం కానీ లలితా సహస్రం కానీ విశేషమైనటువంటివి అన్నీ చేయలేనటువంటి వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం అది పూర్తిగా ఒకసారి చదివితే కనీసం ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు పడుతుంది అంతే. ప్రొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఈ నవరాత్రుల్లో కనుక చది చదివితే అనుకున్నటువంటి పనులన్నీ కూడా అధిగమిస్తారు. ఇంకా ఏంటి అంటే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోగా ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని కూడా వీళ్ళు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ మార్గంలో వెళుతూ లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం గుర్తుంచుకోండి అందరూ కూడా. అది రోజుకి మూడు సార్లు పారాయణ చేయండి. విశేషమైనటువంటి ఆర్థిక లాభాన్ని పొందేటటువంటి అవకాశాన్ని పొందండి. స్వస్తి.